సర్వకామద శ్రీ గిరినిలయాగిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీ గిరినిలయాగిరామయ సర్వమంగళ. జగముల శిర మగముల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, స్మరణే జీవనమై మనసే నీ వశమై మాయని వరములు వవి పరమేశ్వరి మంగళ నాయకు శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీ గిరినిలయాగిరామయ సర్వమంగళ. అందరికన్నా చల్లని తల్లికి చంద్రహారతి, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలకే రవల కల్పుల కలల దదుల కర్పూర హారతి, సరిగమ శాశ్వత మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వమంగళ శ్రీ గిరినిలయాగిరామయ సర్వమంగళ. సర్వమంగళమాంగళ్యే శివార్థ సాధక శరణ్యే శరణ్యే దేవి నారాయణే నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యో నమో నమః. వాణి ఇరంగరుడా సిద్ధ సీతారామభ్యమాజనాభ్యో మాతృపితృభ్యో మహాజనాభ్యో నమో నమః. శ్రీ మహాసీతారామ కళ్యాణార్థమస్తు సంపూర్ణ నీరాజనం సమర్పయామి. ఓం యత్ర యోగేశ్వరా కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీరుజో జ్యోతిర్ధ్రువ యతేర్మతేర్మమ. ఓం శాంతి శాంతి శాంతి. ఆలోచించుకోండి. ఆ తర్వాత అవ్వ ఇప్పుడు ఆ భగవంతుని కళ్యాణార్థం ఇక్కడ నాగబలి అంటే నాగబలి చేసినాక ఆ కళ్యాణ మండపంలో జరిగేటువంటి మంగళహారతి జరగాలి. కావున ఇప్పుడు మనము భక్తులను తెచ్చినటువంటి నారికేళములను తెచ్చినటువంటి దక్షిణ తాంబూలాలు మీరు అక్షరాలు వేసి కొబ్బరికాయలు పెట్టుకోరా? పెట్టుకొని భిక్ష స్థానీయులుగా అయ్యా భిక్ష స్థానీయులకు ఇక్కడ కొబ్బరికాయ కొట్టినట్టు భిక్ష రెడీ ఉండాలి. చెప్పలేదు స్వామి ఎక్కువ బండ మంచిది మంచిది.
ఒకటి కొబ్బరికాయ మనది ఒకటి ఒకటి అన్ని కొట్టుకుపోను. నాకు ఒకటి ఆ కమ్మి నువ్వు కొడతావు ఉంది.
అయ్యా ఏరా మీరు అనుకున్న ఎంత మంది ఉన్నారు. ఇదే కాదు, ఏ కార్యక్రమం అయినా కానీ నాకు ఆయన మన వాస్తవమే కానీ చాయ్ తప్ప ఏం లేదు. అప్పుడే అలే నేను అన్నా అనేసారి అని ఊదత్తులు జాగ్రత్త తల్లారా. ఊదత్తులు మీరు ఒక పని చేయండి, ఊదత్తులు ముట్టించగాని రోజు మీకు అక్కడ వెళ్ళినంతసేపు మీ మీరు ఇచ్చిన మీ మీ ఇంటికి వస్తుంది ఆ పుణ్యం. ముట్టించి పెట్టడానికంటే బట్టలు రాలు పెట్టుకుంటానికంటే అవన్నీ కట్టకట్టాలి పెట్టండి. రోజు అక్కడ నిత్యపోయి జరుగుతుంది కదా మనకు. చాలు చాలు. ముట్టించిన వాళ్ళు మాత్రం ముట్టియకండి అగరబస్తులు.
సార్ మీరు ఆరో తీసుకున్నారా? సార్ మీరు ఆరో తీసుకున్నారా?
కళ్యాణార్థమస్తు.
అదా పాయిల గోత్రం.
శోభన శర్మ పత్ని కుటుంబ పరివార సమేత శ్రీ సీతారామ కళ్యాణార్థమస్తు. యాభై ఒక్క రూపాయి పట్టు వస్త్ర పైకం సా కుటుంబ ఆయురారు సుందరాన్ని ప్రాప్తాంగమస్తు దీర్ఘమేవ దీర్ఘాయురస్తు.
ఇల్లు.
ఏడ కొట్టుకోవాలి?